నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్.
భోగి పండుగ సందర్భంగా భోగి మంటల్లో ప్రజా వ్యతిరేక జీవోలను దగ్ధం చేసిన TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము. డొక్కిపర్రు గ్రామంలో ప్రజలతో కలిసి భోగి వేడుకలు నిర్వహించిన రాము. నాలుగో రోజు జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బండ్లు లాగుట ప్రదర్శన ప్రారంభించిన ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్. పోటీల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన ఎడ్లకు జ్ఞాపికలు, బహుమతులు అందించిన YCP నేతలు. పండుగ రోజున సైతం కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో TDP పోరాటాలు విరామం లేకుండా కొనసాగుతున్నాయి. భోగి పండుగ రోజున పురస్కరించుకొని గుడ్లవల్లేరు మండలం డొక్కిపర్రులో రైతులు నిర్వహించిన జగనాసుర దగ్ధంలో గుడివాడ TDP ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పాల్గొన్నారు. నిరసన కార్యక్రమంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా పెద్ద సంఖ్యలో పాల్గొన్న వృద్ధులు, యువత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిన ప్లకార్డులతో నినాదాలు చేశారు. అనంతరం రాష్ట్రంలో అరాచక పాలన నుండి విముక్తి కలగాలి, దగాకోరుల పాలన మాకొద్దు, బాబాయ్ YCP అంటూ రాసిన పత్రాలను భోగిమంటల్లో రైతులు, యువతతో కలిసి రాము దగ్ధం చేశారు. ఈ నెల 18వ తేదీ గుడివాడలో జరిగే చంద్రబాబు నాయుడు రా కదలి రా సభతో గుడివాడ నియోజకవర్గ ప్రజల పౌరుషాన్ని చాటు చెప్తామని రాము అన్నారు.
ఈరోజు డోకిపర్రు గ్రామంలో భోగి మంటల సందర్భంగా నన్ను ఆహ్వానించిన గ్రామ ప్రజలందరికీ, మన శివప్రసాద్ గారికి ప్రత్యేకమైన thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ భోగి మంటల్లో రాష్ట్ర సమస్యలన్నీ కాలిపోయి మనం ఈ రాక్షస రావణ సంహారం జరిగి ఈ సంవత్సరం మనకు శుభం కలగాలని చెప్పి ఆంధ్ర ప్రజలందరూ సుభిక్షంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈనాడు భోగి సందర్భంగా మన ఊరు విచ్చేసిన రాము గారికి సుస్వాగతం పలుకుతూ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు మరియు మా గ్రామ ప్రజలకు నా నమస్సమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబో ఎలక్షన్స్లో మా ఊరు నుంచి మాకు సాధ్యమైనంత రాము గారికి మెజార్టీ తీసుకొస్తానికి కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే రాము గారు ఎప్పుడూ కూడా రాము గారి వెన్నంటే ఉంటామని మా గ్రామ ప్రజల తరఫున నేను తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా రాము గారి గెలిస్తే మనకెన్నో పనులు చేసి పెడతారు. అట్లాగే ఆయన ఈ డోక్పూర్ మీద ప్రత్యేకమైన అభిమానంతో ఎప్పుడు పిలిచినా మా గ్రామానికి ఇచ్చేసి మమ్మల్నే ఆశ్చర్యపరుస్తున్న విధానానికి ఆయనకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాను.
డోకిపర్రు గ్రామం సంక్రాంతి ప్రజలు సంబరాలకు ఇచ్చేసిన వెనిగండ్ల రాము గారికి ఎంతో ఆనందంతో డోకిపర్రు గ్రామ ప్రజలు, డోకిపర్రు తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ ఘన స్వాగతం పలికాము. ఈ సంబరాలు ఇదే కంటిన్యూ అవుతా రాము గారి విజయానికి దోహదపడాలని, రాము గారు అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలుపొందాలని డోకిపర్రు గ్రామ ప్రజల తరఫున, డోకిపర్రు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున మేమందరం స్వాగతం పలుకుతున్నాం. ఈ విజయోత్సవం మళ్ళీ మొదటిసారిగా, ఎందుకంటే మొన్న హైదరాబాద్లో మేము అక్కడ డోకిపర్రు గుడివాడ నియోజకవర్గ ప్రజలకు సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ గ్రామానికి మీరు వరదలు వచ్చినప్పుడు మీరు ఎంతో సహాయం చేశారని ఆయన చెప్పినప్పుడు ఆ రోజున నా డోకిపర్రు నాకు దత్తత గ్రామం అని ఆ రోజు ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గెలిచిన మొదటిసారి అభినందన సభకి మా ఊరే రావాలని మొదటిసారిగా మేము కోరుకుంటున్నాం. ఈ విజయం ఇదే విజయంగా పరంపరం కొనసాగుతుంది. రేపు ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో రాము గారు గెలవబోతున్నారు. ఆ విజయం అందుకుని మా ఊరిలో తొలి సన్మానం అందుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
శాసనసభ్యులు కొడాలి నాని ఆధ్వర్యంలో జరుగుతున్న ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ సంక్రాంతి సంబరాలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. నేడు పామర్రు శాసనసభ్యులు కేలే అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు పోటీల్లో పాల్గొనే ఎడ్లకు శాసనసభ్యులు కొడాలి నాని మరియు కేలే అనిల్ కుమార్ కలిసి జ్ఞాపికలను అందజేయడం జరిగింది. తెలుగువారి అతిపెద్ద పండుగైన సంక్రాంతి నాడు ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో గుడివాడలో ఎడ్ల పోటీలు నిర్వహించడం అభినందనీయమని అనిల్ తెలియజేశారు.
సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా జరిగే ఈ పసుపు ప్రదర్శన పోటీలు గుడివాడలో జరగడం చాలా సంతోషంగా ఉంది. పొరుగు శాసనసభ్యుడిగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఆనంద క్షణాల్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా భావిస్తాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా సంక్రాంతి పండుగని సంతోషంగా చేసుకుంటారు. ప్రతి ఇంటిలో కూడా సంతోషంగా పంటలు పండిన తర్వాత చేసుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. దానిలో భాగంగా ఈ పండుగ చేసుకోవడం, గుడివాడలో ఈరోజు నేను పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు, కులాలు మతాలకు అతీతంగా విద్యార్థుల దగ్గర నుంచి మహిళలు అందరూ కూడా సంతోషంగా ఈ 5 సంవత్సరాలు ఉన్నారని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ప్రజల యొక్క ఆలోచన కూడా అదే విధంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో ఏదైతే ఆయన సంస్కరణలు తీసుకొచ్చారో, అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు తీసుకొచ్చారో, పరిపాలనా విధానంలో మార్పులు తీసుకొచ్చారో, ప్రజలకి అందించేటటువంటి సేవల విషయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఆదరించి ఈ రాష్ట్రానికి మరో 30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రజలందరికీ ఈ ప్రాంత ప్రజలందరికీ సంతోషంగా ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు పామరు సీట్ లేదు అనడానికి TDP వాళ్ళు నాకు సీట్ ఇవ్వరు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తారు. నేను ఈ 4.5 సంవత్సరాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పామరు శాసనసభ్యుడిగా పనిచేశాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు విశ్వాసం ఉంది, ఆయన నా మీద నమ్మకం ఉంది. నాకు ఏ రోజు సీట్ ఇవ్వనని చెప్పి ఆయన చెప్పలేదు. నేను ఎప్పుడు కలిసినా కానీ బ్రహ్మాండంగా మీరు గతంలో కంటే నువ్వు బ్రహ్మాండంగా పనిచేయాలి, మంచి మెజారిటీతో గెలిచి రావాలని చెప్పి ప్రతిసారి చెప్తా ఉన్నాడు. ఏదో ఈ రోజు ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద ఫైట్ చేయలేక సీట్ లేదంటే మాత్రం అది మరి ఈ ప్రజల హాస్యాస్పదంగా కూడా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, పామరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించారు. మళ్ళీ 2024 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో అడుగేస్తూ పామరు నియోజకవర్గంలో పోటీ చేస్తాను. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఆయన నాయకత్వంలో ముందుకెళ్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి ఎంవి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భోగి వేడుకలు ఘనంగా జరిగాయి. 35వ వార్డులో జరిగిన వేడుకల్లో పలువురు YCP నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ అభివృద్ధికి ఆటంకంగా వ్యవహరిస్తున్న ఈనాడు, ఆంధ్రజ్యోతి దినపత్రికలను పార్టీ నేతలతో కలిసి నారాయణ రెడ్డి భోగి మంటల్లో దగ్ధం చేశారు. సీఎం JAGAN నాయకత్వంలో YCP ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని ఈ సందర్భంగా నారాయణ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రజలకు మేలు చేయవలసిన పత్రికలు దుష్ట చతుష్టయంతో కలిసి ప్రజలకు నష్టం కలిగించేలా వ్యవహరిస్తూ అభివృద్ధిని అడ్డుకోవటానికి కుట్రలు చేయడం దారుణమని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో YCP నాయకులు కొండారెడ్డి, చిన్ని నారాయణ రెడ్డి, యువత పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రం ఇంత సుభిక్షంగా ఉంది అంటే దానికి కారణం మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలన. ఈరోజు ఏదైతే దుష్ట చతుష్టయం ఉందో, ఈ రాష్ట్రాన్ని పెట్టిన పీడ, ఈ రాష్ట్రాన్ని పెట్టిన దరిద్రం ఆ భోగిమంటలో కలిసిపోవాలని ప్రజలు కాల్చేయడం జరిగింది. ఆ మురికి పేపర్లను ఏదైతే ఈ భోగి ఈ పండుగ రోజు ఆ మురికి వదిలించుకున్నామో, ఇక నుంచి ఈ సంవత్సరం భోగంతా కూడా మరి పాడి పంటలతో సుఖ వర్ధిల్లాలని, ప్రతిసారి సంక్రాంతి ఇంకా ఉత్సాహంగా ప్రజలందరూ జరుపుకోవాలని, ఈ రేపు రాబో ఎలక్షన్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ భోగి మంటల కార్యక్రమం సందర్భంగా ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరూ కూడా జగనన్నను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ తీసుకున్నాను.
గుడివాడ నియోజకవర్గం ఏఐటియుసి మహాసభ గుడివాడ ఎన్జీఓస్ హోంలో శనివారం సాయంత్రం నాయకులు దుంపాల వెంకట నరసింహారావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కృష్ణా జిల్లా AITUC convener T Tatayya, CPI కార్యదర్శి గూడుపాటి ప్రకాష్ బాబు, సిహెచ్ సత్యనారాయణలు పాల్గొని కార్మికులకు పలు సూచనలు చేశారు. కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను సాధించుకోవాలంటే సంఘటితంగా పోరాటం చేయాలని, కార్మికుల సమస్యలపై అనేక ఉద్యమాలు చేసినప్పటికీ ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం దారుణమని, కార్మికుల న్యాయమైన డిమాండ్లను సాధించేంత వరకు ఏఐటియుసి ఆధ్వర్యంలో పోరాడతామని తాతయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వేణు, రంగారావు, ఎం పద్మారావు మరియు కార్మికులు పాల్గొన్నారు.
గుడివాడ నియోజకవర్గం ఏఐటిసి మహాసభ ఎన్జిఓ హోంలో జరుగుతుంది. ఈ మహాసభలో కొన్ని తీర్మానాలు చేయడం అనేది, మరి ముఖ్యంగా ముఠా కార్మికులకి ఈఎస్ఐ, ఈపీఎఫ్ కట్టాలి. అలాగే వాళ్ళకి 60 సంవత్సరాలు దాటిన వారికి 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. కొన్ని రోజుల్లో ఇప్పుడు ఈ సిడబ్ల్యూసిలో కానీ మామూలుగా మన సివిల్ సప్లై దాంట్లో కొంతమంది దగ్గర ఈపీఎఫ్ కట్ చేస్తున్నారు. అయితే వాళ్ళు కట్ చేసిన డబ్బులే ఉన్నాయి కానీ డిపార్ట్మెంట్ నుంచి కట్టే డబ్బులు కనపడట్లేదు. దాని మీద కూడా రేపో మాపో ఆర్డీఓ గారికి మెమోరాండం జరుగుతుంది. కావున రానున్న రోజుల్లో ఏఐటీసీతో పూర్తిగా ప్రతి కార్మికుల సమస్యలపై పోరాడతామని తెలియజేస్తున్నాం.
టి తాతయ్య, కృష్ణా జిల్లా ఏఐటిసి కన్వీనర్. గుడివాడ నియోజకవర్గ ఏఐటిసి మహాసభ కామ్రేడ్ కొటారి నరసింహరావు గారి ప్రాంగణంలో జరుగుతుంది. ఈ మహాసభలో ప్రధానంగా కొన్ని తీర్మానాలు చేశాం. అదేంటంటే, ఇవాళ గుడివాడ నగరంలో ఉన్నటువంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ముఠా కార్మికులు, అమాలీలు, అట్లాగే మున్సిపల్ రంగంలోనూ మెడికల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్స్, వీళ్ళందరికీ సరైనటువంటి వేతనాలు రాలేని పరిస్థితి. మరి తక్షణమే మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం. అమాలీస్ చేసే ముఠా పనికి మొత్తం దోపిడీ చేస్తున్నారు. 100 రూపాయలకి ఒక 50 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు వాళ్ళే మింగేస్తున్నారు. వాళ్ళని నియంత్రించే వాళ్ళు లేరు. అట్లాగే ఇవాళ అమాలీస్కి గత 20 సంవత్సరాలుగా వీళ్ళు పనిచేస్తుంటే కనీసం ఈఎస్ఐ, పిఎఫ్ కూడా లేదు వీళ్ళకి. ప్రతి సంవత్సరం రేట్లు రివిజన్ చేయాలి, అవి చేయట్లేదు. అందుకని మేము కృష్ణా జిల్లా ఏఐటీసీ నుంచి ఈ మహాసభ సందర్భంగా మనం చేసేది ఏంటంటే, తక్షణమే ఆర్డీఓ గారు కలగ చేసుకోవాలా, రెవెన్యూ డివిజను సబ్ కలెక్టర్ గారు కలగ చేసుకోవాలా. కలగ చేసుకొని ఇవాళ మరి అమాలీస్గా పనిచేస్తున్న వాళ్ళందరికీ ఈఎస్ఐ, ఈపీఎఫ్ కట్టించాలి, అవి చెక్ చేయాలి. చెక్ చేసి వాళ్ళ పేర్లు చెక్ చేసి మొత్తం ఎవరైతే స్పాట్లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ మరి ఈఎస్ఐ ఈపీఎఫ్ కట్టాలనేది ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఎంక్వైరీ చేసి మేనేజ్మెంట్ ద్వారా కట్టించాలని కోరుతున్నాం. అట్లాగే వాళ్ళ అనేక రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అనేక పోరాటాలు చేసి విజయాలు సాధించుకున్నారు. ముఠా రంగంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి ఏ విధమైనవి లేవు. దాంట్లో ప్రధానంగా వాళ్ళ ఏదైనా ప్రమాదవశాత్తు ముఠా కార్మికుడు చనిపోతే కనీసం రూపాయి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కానీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రభుత్వానికి ముఠా కార్మికుడు చనిపోతే ఇవాళ బేషరతుగా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా గవర్నమెంట్ ప్రకటించాలని, అట్లాగే ముఠా కార్మికులకు సంక్షేమ చట్టాన్ని ఏర్పాటు చేయాలని, అట్లాగే ముఠా కార్మికులకి 60 సంవత్సరాల వయసు నిండిన తర్వాత 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలనే దాని మీద చట్టం చేయాలనే దాని మీద ప్రధానంగా మనవి చేస్తున్నాం. అట్లాగే ఇవాళ ఈ ముఠా కార్మికులకు ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి ఈ విజయవాడ గుడివాడ నగరంలో ఉన్నటువంటి ముఠా కార్మికులకి ఇతర కార్మికులు కలిపి 1000 మంది ఉన్నారు. ఈ 1000 మందికి ఒక ప్రాంతంలో G+3 హౌసులు కట్టించి వీళ్ళకి ఉచితంగా ప్రభుత్వం ఇవ్వాలనే దాని మీద ప్రధానంగా తీర్మానాలు చేసుకుంటూ మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో గుడివాడ నియోజకవర్గ ఏఐటీసీగా జరగబోయే ఉద్యమాలకు ప్రభుత్వం బాధ్యత వహించాలి. తక్షణమే ఈ సమస్యలు కూలి రేట్లు పెంచాలి అనేది కూడా ప్రధానంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ధనియాలపేట 30వ వార్డు ప్రజలు గత కొన్ని రోజులుగా త్రాగునీరు సదుపాయం లేక తీవ్ర ఇబ్బంది పడటంతో అక్కడ ఉన్న స్థానికులు గుడివాడ పట్టణ ఆర్కే వారియర్స్ తెలియచేయగా వెంటనే స్పందించి మున్సిపల్ అధికారులకు విషయాన్ని తెలియజేసి వాటర్ ట్యాంక్ ద్వారా ఆ ప్రాంత ప్రజలకు మంచినీటిని అందించడం జరిగింది. ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా గుడివాడ పట్టణ స్థానిక ధనియాలపేట ప్రజలకు మంచినీరు సదుపాయం లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారని అక్కడ ఉన్న స్థానికులు మాకు తెలియచేయగా వెంటనే మున్సిపల్ అధికారులకు తెలియజేసి వాటర్ ట్యాంకులతో నీరు ప్రజలకు అందచేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు ఒక్కసారి ధనియాలపేట వార్డును వీక్షించి అక్కడ నీటి సమస్యలు తీర్చాలని కోరారు. సమస్యను చెప్పిన వెంటనే వాటర్ ట్యాంకుతో నీరు పంపి మున్సిపల్ అధికారులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఇది కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం ధనియాలపేట పాత కాలనీ 30 వార్డు అండి. ఇది గత 15 రోజుల నుంచి వాటర్ సప్లై లేక ఈ వార్డులో ఉన్న ప్రజలు తీవ్ర ఇబ్బంది పడితే వాటర్ లేక దగ్గర దగ్గర 10 రూపాయల నుంచి 20 రూపాయలు వాటర్ ట్యాంక్ టిన్ తెచ్చుకుని ఇంట్లో సహజీవనం జీవిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఏమైందో లేదా సచివాలయ వ్యవస్థ ఏమైందో ఏమర్థం అవట్లా. అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారేమో 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని ఇచ్చి ఏ సమస్య ఉన్నా సరే వాలంటీర్ తెలియజేస్తే తక్షణ చర్యలు తీసుకుని వాళ్ళ సమస్య నివారణ చేయడం జరిగింది మరి ఆ JAGAN రెడ్డి గారు. మరి అదే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తున్నారో నాకు అర్థం అవట్లా. దగ్గర దగ్గర 15 రోజుల నుంచి అండి ఈ రోజు ఇక్కడ ఉన్న వాస్తువులు ఇక్కడ ఉన్న స్థానికులు నాకు ఫోన్ చేయగా వెంటనే మున్సిపల్ అధికారులు తెలియజేస్తే వెంటనే ట్యాంకర్ పంపించడం జరిగింది. మున్సిపల్ అధికారులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపు. ఎందుకంటే ఆ సమస్య చెప్పిన వెంటనే ముందు పైపుల సంగతి తర్వాత ముందు వాటర్ ట్యాంకర్ పంపించి వాళ్ళు ఇబ్బంది లేకుండా చేయండి అని చెప్తుంటే వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి ఈ రోజు వాటర్ ట్యాంక్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ పైపులు నుంచి వాటర్ ఎందుకు రావట్లో ఒకసారి నిర్వహణ చేసి అసలు పైపుల నుంచి వాటర్ వస్తుంటేనే మురుగునీరు వస్తుందంటండి, మురుగునీరు. ఒకసారి దయచేసి మున్సిపల్ అధికారులు వెంటనే యుద్ధ ప్రాతిపదికగా అసలు ఈ ధనియాలపేట పాత కాలనీలో వాటర్ వ్యవస్థ ఎలా ఉందో చూసి దీన్ని నిర్వహణ చేసి ఇక్కడ ఉన్న స్థానికులు మంచినీరు అందించాల్సిందిగా మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా మున్సిపల్ అధికారులకి ఇంకొకసారి, ఎందుకంటే వాటర్ పైపు కనెక్షన్ అందే వరకు వీళ్ళకి వాటర్ ట్యాంకులు కూడా సప్లై చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మేము చెప్పిన వెంటనే ఈ ట్యాంకర్ను పంపించిన మున్సిపల్ అధికారులకు మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
భోగి పండుగ సందర్భంగా భోగి మంటల్లో ప్రజా వ్యతిరేక జీవోలను దగ్ధం చేసిన TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము. డొక్కిపర్రు గ్రామంలో ప్రజలతో కలిసి భోగి వేడుకలు నిర్వహించిన రాము. నాలుగో రోజు జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బండ్లు లాగుట ప్రదర్శన ప్రారంభించిన ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్. పోటీల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన ఎడ్లకు జ్ఞాపికలు, బహుమతులు అందించిన YCP నేతలు.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.